భారీ వర్షాలకు మనుబోలు మండలంలోని ముంపునకు గురైన వరి పొలాలను పరిశీలించిన సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నష్టపోయిన రైతులను పలకరించి ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చిన సోమిరెడ్డి అన్నదాతలతో పాటు పేదలకు జరిగిన నష్టాన్ని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాయం అందించేందుకు కృషి చేస్తామని హామీ. రాజగోపాల్ రెడ్డి వెంట ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, మండల అధ్యక్షుడు పిఎస్ఎస్ చైర్మన్ పొన్నూరు రామకృష్ణయ్య, మనుబోలు మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేదట.
నీకు పనికి వస్తుంది వీడియో.
పంతొమ్మిదో
నువ్వుల్ని ఏంటంటే మధ్యలో ఒక గ్యాప్ ఉండేది ఏంటంటే ఒక ఐదు కిలోమీటర్ల గ్యాప్ ఉండేది. అక్కడ నుంచి నాన్న దువ్వించేసాడు. ఆ కాలం మనం
ఈ నెలలో ఫస్ట్ వీక్లో పోలీసు వాళ్ళు ఆ పక్క ఈ పక్క కూడా ఉండి దాటిచ్చారు. రాత్రి బ్లాక్ చేసారు. ఉంటుంది ఒక ఐదు వందల మీటర్లు ఉంటాయి.
అప్పుడు దువ్వించాడు ఆ ట్రైను. ఎన్ని ఎకరాలు? అరవై మొత్తం ఈ బిట్ వరకు అరవై మొత్తం మొత్తం వచ్చి ఇప్పుడు దగ్గర దాకా ఐదు వేల ఎకరాలు నారులు పనికిరావు.
వెంకటాచలంలో అయితే విపరీతంగా నష్టం జరిగింది. ఇళ్ళ కాలనీలో కూడా వచ్చున్నాయి, నీళ్లు వచ్చున్నాయని చెప్పి తెలిసింది. మనుబోలు మండలంలో పొలాల్లోకి వచ్చున్నాయి, ఇళ్లలోకి రాలేదు. కొంచెం హైవే యువతల పక్క కొంచెం బాగా అక్కడ సబ్ స్టేషన్ దగ్గర రోడ్లు కూడా బ్లాక్ అయి ఉన్నాయి, ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతా ఉందని చెప్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఖచ్చితంగా ఈ రోజు మా నాయకులు అందరూ ఊర్లలో తిరుగుతారు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అందరినీ ఏదైనా ఇమీడియట్గా ఏదైనా చేయాల్సి ఉంటే, రిలీఫ్ ఏదైనా చేయాల్సి ఉంటే ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు అందుబాటులో ఉంటారు. ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. Thank you.
Okay sir, thank.
December రెండో తేదీ రాత్రి పడ్డ వర్షానికి రైతులందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. పొలాలు ఇప్పుడు చూస్తూ ఉన్నాం. రాత్రి రెండు నుంచి ఐదు గంటల లోపు ఒక వెంకటాచలంలో రెండు వందల పద్నాలుగు మిల్లీమీటర్లు, మనుబోలులో నూట యాభై నాలుగు మిల్లీమీటర్లు, ముత్తుకూరులో నూట ముప్పై రెండు మిల్లీమీటర్లు వర్షపాతం కురిసింది. పొద్దున్న లేచి చూడంగానే రైతన్నులు అందరూ చూసాక పొలాలన్నీ మునిగిపోయి ఉన్నాయి. రెండు రోజుల్లో అధికారులు వస్తారు. ప్రతి ఒక్క ప్రతి ఎన్ని ఎన్ని ఎకరాల్లో నార్లు వేసున్నారో చూసి అదంతా క్యాల్కులేట్ చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరుగుతుంది. సోమిరెడ్డి గారు కూడా పొద్దుటి నుంచి ఎమ్మెల్యే గారు ఎక్కడెక్కడ నీటి మునుగున్న కాలనీలు రైతులని అందరినీ కలుస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఎవరెవరికైతే ఇబ్బందులు జరుగున్నాయో వాళ్ళందరికీ గవర్నమెంట్ తరపు నుంచి కాంపెన్సేషన్ ఇప్పించేదానికి ఏర్పాట్లు చేస్తాము. ఈ అనుకోకుండా జరిగిన వర్షపాతం అయితే ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి రైతులను ఎలా ఆదుకోవాలనేది సోమిరెడ్డి గారు ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళందరికీ కాంపెన్సేషన్ ఇప్పిస్తారు.
సార్, ఇప్పుడు మీరు ఎక్కడ చూసారు, ఏం చేశారు?